హాయ్ ఎవ్రీవన్, మరొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ వీడియో తీసుకొచ్చేసానండి. ఏంటి చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? చాలామంది అడిగారు కదండి డైలీ వేర్ బ్యాంగిల్స్ కావాలండి అని చెప్పేసి. మరి మీరు అడిగినప్పుడు నేను వీడియో చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందుకని స్టాక్ తెప్పించి మరీ వీడియో అనేది చేసి పెడుతున్నాను. కొంచెం డిలే అయింది, స్టాక్ రావడానికి లేట్ అయ్యిందండి డెలివరీ అవ్వడానికి, అందుకే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో బ్యాంగిల్స్ అన్నీ కూడా డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. మీరు six months to one year daily చేతి నుండి తీయకుండా వేర్ చేసినా సరే కలర్ అనేది ఫేడ్ అవ్వదు. అంత బ్యూటిఫుల్గా వచ్చేసినాయి. అన్నీ కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేసినాయి అండి డిజైన్స్. పెయిర్ ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి. మీకు ఏవి నచ్చినా సరే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లే చేసుకోండి. ఒక్కసారి ఆర్డర్ ప్రాసెస్ అనేది చెప్తాను, ఎవరైనా కొత్తగా చూస్తుంటే వారికి వాళ్ళు క్లియర్గా వినండి. మీకు ఏమైనా డిజైన్స్ నచ్చాయనుకోండి, మీ ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా నేను ప్రైస్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో అయినా సరే వీడియోస్లో అయినా సరే నేను క్లియర్గా మెన్షన్ చేస్తానండి ప్రైజెస్ అనేవి. మీరు మళ్ళీ ప్రైజ్ ఎంక్వైరీ కోసం వాట్సాప్లో అడగాల్సిన పని లేదు. మీకు ఏ డిజైన్ అయితే నచ్చిందో ఆ డిజైన్ ఆ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ని తీసుకొని ఆ స్క్రీన్ షాట్ మీకు ఏ సైజు కావాలి అనేది కూడా క్లియర్గా నాకు మెన్షన్ చేయండి. మీ అడ్రస్ ఫార్మాట్ ఇవ్వండి, నేను అవైలబిలిటీ చెప్తాను. నేను చెప్పిన వెంటనే ఆర్డర్స్ ప్లే చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీరు ఆర్డర్ని మీ ఆర్డర్ని నేను కన్ఫర్మ్ చేసిన తర్వాత సెవెన్ టు టెన్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అవుతుందండి. మీరు బుక్ చేసుకున్నాక త్రీ వర్కింగ్ డేస్లో డిస్పాచ్ చేస్తాను. తర్వాత సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అవుతుంది. All over India free shipping ఉంటుంది. మన దగ్గర ఏ డిజైన్ అయినా సరే all over India free shipping ఉంటుంది. మన దగ్గర కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, నాన్ కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, శారీస్ జ్యువెలరీ కూడా ఉంటాయండి. శారీస్ చూడాలి అనుకుంటే శారీస్ ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ బాలాజీ కలెక్షన్స్. ఒకసారి ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లే చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయండి. కోడెడ్ జ్యువెలరీ కావాలి అనుకుంటే కోడెడ్ జ్యువెలరీ ఎస్పెషల్లీ వీడియోస్లో అయితే నేను మ్యాక్సిమం షేర్ చేయనండి, ఎందుకంటే ఇవి నార్మల్ జ్యువెలరీ షేర్ చేయడానికే నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి కోడెడ్ జ్యువెలరీ ఓన్లీ వాట్సాప్ స్టేటస్లో పెడతాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మనం రియల్గా గోల్డ్లో చేయించుకుంటే, డైమండ్స్ కానీ రియల్ గోల్డ్లో కానీ చేయించుకుంటే ఎలా ఉంటాయో ఒక్కొక్కటి జ్యువెలరీ అంత ఫినిషింగ్ బాగుంటుందండి. కావాలి ఒకసారి చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ చూడండి. ఏవైనా వీకెండ్ ఆఫర్స్ కానీ ఫెస్టివల్ ఆఫర్స్ కానీ ఉన్నాయంటే వెంటనే అప్డేట్ చేస్తాను వాట్సాప్ స్టేటస్లో. అక్కడ చూసి కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే all over India free shipping ఉంటుందండి. ఈ వీడియోలో ఎనీ జ్యువెలరీ నచ్చినట్లయితే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు కావాల్సిన సైజుని క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెలర్స్ గ్రూప్ గ్రూప్స్ లింక్స్ ఇస్తాను. ఆల్రెడీ చేస్తున్న వారైతే రీసెల్లింగ్ హ్యాపీగా జాయిన్ అవ్వండి. లేదు మేము ఫస్ట్ టైం చేస్తున్నామండి, మాకు క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ ఏమీ తెలీదు, మా మా మార్జిన్ ఎలా యాడ్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ ఏ ఉన్నా సరే నాకు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసినా సరే మెసేజ్ చేసినా సరే నేను వెంటనే రిప్లై ఇస్తానండి. మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకొని హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మ్యాక్సిమం వన్ డేలో మనం టూ అవర్స్ అయినా ఖాళీగా ఉంటాం కదండి, హ్యాపీగా పాకెట్ మనీ అనేది చేసుకోవచ్చు. అంత హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి మ్యాక్సిమం వన్ అవర్ మీరు స్పెండ్ చేసినా కానీ టైం అనేది హ్యాపీగా పాకెట్ మనీ అనేది వచ్చేస్తుందండి. రీసెల్లింగ్ ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు నాకు పిన్ చేసి హ్యాపీగా రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రీసెలర్స్కి మన ఛానల్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ ఏవైతే డిజైన్స్ అనేవి తయారు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి నేను అప్డేట్స్ ఇస్తానండి. అందుకే మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే చెక్ చేసుకోండి, అందరికన్నా మన దగ్గర ప్రైజెస్ అనేవి తక్కువే ఉంటాయి కానీ ఎక్కువ మాత్రం అసలు ఉండవండి. రీసెలర్స్కి అయితే హ్యాపీగా మీరు మార్కెట్ ప్రైస్ వేసుకున్నా సరే హ్యాపీగా మీ పాకెట్ మనీ అనేది వచ్చేస్తుందండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి. అది కూడా లిమిటెడ్గా నేను అప్డేట్స్ ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ నచ్చితే like and subscribe. Thank you for watching.